ఓం శ్రీ మాత్రే నమః. గం గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యా శక్తిపీఠమునందు దసరా నవరాత్రి మహోత్సవములు నిర్వహించువారు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుచున్నాయి. రోజున అమ్మవారికి గాయత్రీదేవి అవతారం నిర్వహించబడుతుంది. అమ్మవారికి ఆరెంజ్ కలర్ చీర, కొబ్బరన్నం నివేదన చేస్తారు. ఆ రోజు నిర్వహించి పూజలు: ఉదయం మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, గాయత్రి మూలమంత్ర జపము, మహావిద్య పారాయణము, త్రికాలములలో కుంకుమార్చన, లలితా సహస్రనామ పారాయణము, అమ్మవారికి ఆ పంచామృతాలతో అభిషేకము, చండీ పారాయణము, చండీ హోమము జరుగును. సాయంత్రము అన్న వితరణ ఉండును. రెండవ రోజు గాయత్రీదేవి అవతారము. గాయత్రీదేవిని గురించి ప్రతిరోజు సంధ్యావందనం చేసేటటువంటి వారు ఈ గాయత్రి మాత ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్నం సావిత్రిగాను, సాయం సంధ్యాకాలంలో సరస్వతిగాను ఉంటారు. ఈ మూడు కూడా గాయత్రీదేవి యొక్క భిన్నమైనటువంటి శక్తులుగా చెప్పబడుతుంటారు. ఈ రూపాలలో అమ్మవారిని ఉపాసన చేత ఉపాసింపబడతారు. గాయత్రీదేవి యొక్క శిరస్సున బ్రహ్మ, హృదయములోను విష్ణువు, శిఖపైన రుద్రుడు కొలువై ఉంటారు. గాయత్రీదేవిని ఉపాసన చేసినట్లయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన ఫలితం దక్కుతుంది. గాయత్రీమాత వేదమాత. మాత పంచముఖాలతో దర్శనమిస్తారు. మాత శంఖము, చక్రము, గద, పాసం, అంకుశం అనే 5 ఆయుధాలతో దర్శనమిస్తారు. గాయత్రీదేవిని వేదమాతగా పిలుస్తారు. వేద అధ్యయనం చేసేటటువంటి వారికి గాయత్రి మూలమంత్రం ప్రధానమైనది. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఎవరైతే బుద్ధి తెలివితేటలు చురుకుగా ఉండాలని అనుకుంటున్నారో గాయత్రి దేవుని ఉపాసించితే మంచిది. నమస్కారం.